నమస్తే న్యూస్ కి స్వాగతం రంగారెడ్డి జిల్లా నార్సింగి అగ్ని పరిధిలోని ఓమ్ కన్వెన్షన్ సమీపంలో లేబర్ క్యాంపులో ఒక్కసారిగా మంటలు చెలరేగి ఈ మంటల ధాటికి సుమారు నాలుగు రేకుల ఇళ్లు దగ్గమయ్యాయి సంఘటన స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను పూర్తిగా అదుపులోకి తీసుకొచ్చారు ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం కలకపోవడంతో అధికారులు పిలిపిల్చుకున్నారు కేసు నమోదు చేసిన నార్సింగి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు किती रंडू तू मत हट तो थोड़ा सा आके पैसे ले ले

लागेछ अन्तगरा मेरो न त हो त अगाडिबाट यो अपडेट गर्नबाट त अब त अनि कुरा तरिकाले व्हाट्सएपमा पाइसेसिस गर्न किन किन त्यो आउछ रिपेयर गर्न पनि आउँछ अनि गाडीमा गुल्भन्क खिच्छे आ चाले रेगर च्याम्पले आइगा मलाई नमाइनको हो त्यो के नमाथिले सटबेले गरेर आउँछ होला रेडी